అండి, welcome back to my channel. So మనం గరం మసాలా బయట నుంచి కొనుక్కొని తీసుకొస్తూ ఉంటాం కదా, సో అది అంత ఫ్రెష్గా ఉండదు. సో కానీ మనం ఇంట్లోనే దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సో చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. స్మెల్ అయినా ఫ్లేవర్ అయినా సో చాలా బాగుంటుంది. సో మీరైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో అన్నీ ఈక్వల్ పార్ట్లో తీసుకోండి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టార్ యానిస్ తీసుకున్నాను, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీలు, అలాగే కొంచెం షాజీరా. సో మనం అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో అలాగే బిర్యానీ ఆకును కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో మరీ ఎక్కువగా కాకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో దీంట్లో నేను అన్నీ కూడా ఈక్వల్గా వేసానండి. సో ఇలైచీ, దాల్చిన చెక్క, షాజీరా, ఇంకా లవంగాలు, సో మరాఠీ మొగ్గ, సో ఇవన్నీ వేసానండి దీంట్లో. సో ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా డ్రై రోస్ట్ చేసిన తర్వాత దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. సో ఇవి కాస్త చల్లారిన తర్వాత మనం వీటిని ఫైన్ స్మూత్ పౌడర్గా చేసుకొని సో దీన్ని మనం ఒక జార్లో స్టోర్ చేసుకుంటే ఎంతో ఫ్రెష్గా గరం మసాలా అనేది రెడీ అయిపోతుందన్నమాట. సో మంచిగా ఘాటు ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేసి పెట్టుకోండి. బయట నుంచి తెచ్చిన మసాలాలు వాడకుండా ఇంట్లోనే గరం మసాలాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా డేస్ వరకు స్టోర్ ఉంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.